బై మిస్టేక్ జరిగిన అన్ ప్రొటెక్టెడ్ సెక్స్ తర్వాత మనం ఏం చేయాలి? బై the way, hi, నా పేరు డాక్టర్ శ్రీనిధి. ఒకవేళ 72 గంటలు మాత్రమే అవుతున్నట్టయితే ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్ అనేవి దొరుకుతాయి, ఐపిల్. అది మీకు హెల్ప్ చేస్తుంది ప్రివెంట్ చేయడానికి ప్రెగ్నెన్సీ. సరే, ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఐపిల్ తీసుకుంటే ఏమవుతుంది? మీ ఓవ్యులేషన్ అనేది డిలే అవుతుంది, పీరియడ్ హెవీగా అవుతుంది అండ్ ఫ్యూచర్లో మీరు మదర్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. ఒకవేళ మీరు మ్యారీడ్ అయినా లాంగ్ టర్మ్ కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నట్టయితే బర్త్ కంట్రోల్ మెథడ్స్ కానీ కాపర్ టీన్ కానీ ఆప్ట్ చేసుకోవచ్చు. నా యంగర్ ఆడియన్స్ 17 నుంచి 25 ఎవరైతే మ్యారీడ్ కాదో, తెలిసి తెలియని నాలెడ్జ్తో మీ హెల్త్ అండ్ ఆల్సో మీ ఫ్యూచర్ పాడు చేసుకోకండి. ఐపిల్ వేసుకోవడం వల్ల అన్ప్రొటెక్టెడ్ సెక్స్ నుంచి హమ్మయ్య అనుకుంటారు. మరి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఎవరు ఆపుతారు? సో గుర్తుపెట్టుకోండి, ప్రొటెక్షన్ అనేది ప్రివెన్షనే కాదు, పీస్ కూడా. అవును బ్రో, నువ్వు సింగిల్ కదా, నువ్వెందుకు ఈ వీడియో చూస్తున్నావు? ఫాలో చేయి, ఫ్యూచర్లో యూజ్ అవ్వచ్చేమో. Take care, bye.